శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. 2024 కొత్త సంవత్సరం నుండి మీ జీవితం మరింత ఆనందదాయకంగా మారే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ సంపద పెరగాలంటే ఉగాది రోజున కొన్ని శక్తివంతమైన వస్తువులు మీ పూజ గదిలో పెట్టి పూజ చేస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం వల్ల కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుంది. మరి మన తెలుగు నూతన సంవత్సరమైన ఉగాది రోజున ఏ వస్తువులు పెడితే మంచిదో ఈ వీడియోలో క్లుప్తంగా మనం ఇప్పుడు తెలుసుకుందాం. వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి. ఉగాది రోజున పూజ చేసే ముందు ఇల్లంతా శుభ్రంగా తుడుచుకొని ఇంట్లోని ప్రతి మూలలో పసుపు నీళ్లు చల్లండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట ఉన్న దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుంది. ఇంట్లోనే ప్రతికూల శక్తి తొలగిపోయి ఐశ్వర్యం సిద్ధిస్తుంది. ఉగాది రోజున మీరు మీ పూజ గదిలో దేవుని పటాల ముందు ఒక రాగి చెంబులో నిండుగా నీరు పోసి ఉంచండి. పూజ గదిలో రాగి చెంబులో నీరు ఉంచడం వల్ల సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ విధంగా చేయడం వలన దేవతలు సంతోషపడి మనం కోరిన కోరికలు అన్నింటినీ తప్పక తీరుస్తారని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. మనం పూజ చేసేటప్పుడు పూజలో ఉండే దేవుడి శక్తి మొత్తము రాగి చెంబులో ఉన్న నీటిలోకి వెళుతుంది. కాబట్టి ఉగాది రోజున పూజ పూర్తయిన తర్వాత మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ రాగి చెంబులో ఉన్న నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఈ తీర్థంలో భగవంతుని శక్తి ఉంటుంది కాబట్టి మీకు ఈ సంవత్సరం అంతా దైవానుగ్రహంతో చాలా మంచి జరుగుతుంది. ఈ సంవత్సరం ఉగాది మంగళవారం రోజున వచ్చింది. మంగళవారం అంటేనే హనుమంతునికి ఇష్టమైన రోజు. హనుమంతుడు శ్రీరామునికి పరమభక్తుడు కాబట్టి ఈ ఉగాది రోజున పూజ చేసేటప్పుడు శ్రీరామ అని మనసులో జపిస్తే చాలు, హనుమంతుడు సంతోషించి మీపై తన అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. ధనాకర్షణలో తమలపాకులు అద్భుతంగా పనిచేస్తాయి. హనుమంతునికి ఇష్టమైన తమలపాకులను తీసుకొని వాటిపై పసుపుతో కానీ గంధముతో కానీ శ్రీరామ అని రాసి పూజ గదిలో పెట్టి పూజ చేయండి. ఇలా చేస్తే రాముల వారి ఆశీస్సులు లభిస్తాయి. ఉగాది రోజున మీ పూజ గదిలో పసుపు కలిపిన అక్షతలను పెట్టి పూజ చేయండి. పూజ గదిలో పెట్టిన అక్షతలకు దైవశక్తి ఉంటుంది కాబట్టి ఉగాది రోజున పూజ పూర్తయిన తర్వాత అక్షతలు మీ తలపై వేసుకుంటే దేవతల ఆశీర్వాదము పొందవచ్చు. ఈ ఉగాది కొత్త సంవత్సరం నుండి మీ ఇంట్లో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు ఉండాలంటే మీ ఇంటికి తాబేలు విగ్రహాన్ని తీసుకువచ్చి మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టండి. పూజ గదిలో తాబేలు ఉంటే మీ ఇంట్లో లక్ష్మీ నివాసం ఉంటుందని వాస్తుశాస్త్ర నిపుణులు బలంగా నమ్ముతారు.
కుంకుమ అంటే సర్వదేవతలకు చాలా ఇష్టం. అలాగే కుంకుమకు దేవతల శక్తి ఉంటుంది కాబట్టి ఉగాది రోజున పూజ చేసేటప్పుడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఉగాది రోజున ఎవరైతే కుంకుమ బొట్టు పెట్టుకుంటారో వారికి దేవతల ఆశీర్వాదం తప్పక ఉంటుంది. సుమంగళి స్త్రీలు కుంకుమ ధరించి పూజ చేస్తే సౌభాగ్యం కలుగుతుంది. మన హిందూ సంస్కృతిలో రావి చెట్టును పవిత్రంగా భావించి పూజిస్తూ ఉంటారు. రావి చెట్టులో మహావిష్ణువు కొలువై ఉంటాడని హిందువుల విశ్వాసం. అందువల్ల ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ఉగాది రోజున ఒక రావి ఆకును తీసుకుని పూజ గదిలో దేవుడి ముందు ఉంచి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకును మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టండి. ఇలా చేయడం వల్ల విష్ణుదేవుని అనుగ్రహంతో మీకున్న డబ్బు సమస్యలు అన్నీ కూడా వెంటనే తొలగిపోతాయి. ఉగాది రోజున చేసే పూజ చాలా విశేషమైనది. ఈ రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ రోజున పూజ ప్రారంభించేటప్పుడు మీ పూజ గది ముందు ముగ్గు వేయాలి. దీపారాధన చేసేటప్పుడు తమ పూజ గది ముందు ముగ్గులు వేయరు చాలా మంది. ఇలా చేయడం చాలా తప్పు. పూజ ప్రారంభించే ముందు ఖచ్చితంగా ముగ్గు వేస్తే పూజ ప్రారంభించాలి. అప్పుడే మీకు చేసే పూజకు 100కి 100% ఫలితం దక్కుతుంది. సహజంగా మనం పూజ చేసేటప్పుడు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తాము. కానీ ఉగాది రోజున మాత్రం ఆవు నేతితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. దీపారాధనకు ఆవు నేతిని ఉపయోగిస్తే మీ ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. అలాగే మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికలైనా త్వరగా నెరవేరుతాయి. ఒకవేళ మీరు అప్పుల బాధతో బాధపడుతున్నా, ఇంట్లో భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు పడుతున్నా ఉగాది రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే మంచి ఫలితం ఉంటుంది. పూజ గదిలో ఉన్న శివపార్వతుల ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగించడం వల్ల భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్య జీవితం సిద్ధిస్తుంది. అలాగే మీకున్న అప్పులు శివానుగ్రహం వల్ల ఈ సంవత్సరం తీరిపోతాయి. సంపదల దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ప్రీతి. ఉగాది రోజున మీరు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో దేవుడి దగ్గర ఒక కొబ్బరికాయలో పెట్టి పూజ పూర్తయిన తర్వాత ఆ కొబ్బరికాయను తీసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభించి మీ ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. ఉగాది రోజున సన్నజాజులతో దేవుడిని పూజిస్తే వివాహం కాని వారికి వివాహ యోగం కలుగుతుంది. గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. దేవునికి పూజ చేసేటప్పుడు మాలగా కట్టిన పూలతో పూజ చేయాలి. దేవుడికి విడిపూల కన్నా మాలగా కట్టిన పూలతో పూజ చేస్తే ప్రత్యేక ఫలితం ఉంటుంది.